జనసేన అధినేత పవన్ కల్యాణ్ గురించి నోటికొచ్చినట్లు మాట్లాడిన మాజీ ఎంపీ, వైసీపీ రాజమండ్రి సిటీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ను చిత్తు చిత్తుగా ఓడించాలని జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఎంపీగా ఐదేళ్లు ఏం చేయలేని భరత్ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏదో ఉద్ధరిస్తానన్నట్లుగా మేనిఫెస్టోలో ఇచ్చిన పది మోసపూరిత హామీలను ప్రజలు నమ్మవద్దని కోరారు. సాయికృష్ణ థియేటర్లోని తన కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎంపీగా విఫలమైన భరత్ ఇప్పుడు ప్రజల్ని మభ్యపెట్టడానికి మేనిఫెస్టో విడుదల చేశారని మండిపడ్డారు. భరత్ అంటే అవినీతి అని ఆరోపించారు. నగరంలో కమిషన్ల కోసం కక్కుర్తిపడి అడ్డదిడ్డంగా సిమెంట్ రోడ్లు వేశారని విమర్శించారు. మొన్న కురిసిన వర్షంతో భరత్ బండారం బయటపడిందన్నారు. ఇలాంటి వ్యక్తికి ప్రజలు ఓట్లు ఎలా వేస్తారని ప్రశ్నించారు. పీత రామకృష్ణ అనే రౌడీ షీటర్ను పక్కన పెట్టుకున్న భరత్ రౌడీలను, బ్లేడ్ బ్యాచ్లను నగర బహిష్కరణ చేస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రజల చెవిలో పువ్వులు పెడదామనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. జూన్ నాలుగున ప్రజలు భరత్ను రాజకీయ బహిష్కరణ చేయనున్నారని జోస్యం చెప్పారు. ఈ ఐదేళ్లు గంజాయి, బ్లేడ్ బ్యాచ్లను పెంచి పోషించిన భరత్ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపిస్తే పదివేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదమని అనుశ్రీ సత్యనారాయణ విమర్శించారు. నగరంలో ఎక్కడ స్లాబ్ వేసినా వారిని బెదిరించి ముప్పై నలభై కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. మెయిన్ రోడ్లో దీపం స్తంభాలు ఏర్పాటు చేయడంలో భారీగా అవినీతి జరిగిందని ఆరోపించారు. ఆ స్తంభాలు తొలగించారని, ప్రజాధనం వృధా చేశారని మండిపడ్డారు. పూర్తయిన టిడ్కో గృహాలు ఇవ్వలేకపోయావు గాని నలభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తాననడాన్ని మండిపడ్డారు. మహిళల కోసం రాజమండ్రిలో కొబ్బరి ఆధార ఉత్పత్తుల విక్రయం స్టార్టప్లు ఏర్పాటు చేస్తామని ఆచరణ సాధ్యం కాని హామీలు భరత్ ఇచ్చారని, మార్గాని ఎస్టేట్లో కొబ్బరి చెట్ల పెంపకం చేపడతారా అని అనుశ్రీ సత్యనారాయణ ఎద్దేవా చేశారు.
ఇసుక అది నువ్వు సక్రమంగా మీ గవర్నమెంట్ ఏర్పాటు చేయలే. ముందు ఉన్న ఆ భవన కార్మికులకు ఉపాధి కల్పించండి. అది ఉన్న అది లేకుండా ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలు రెండు మూడు తెచ్చేస్తాయంట, దానికి ఉపాధి ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. తెలుసు కదా ఉపాధి అంటే ఉద్యోగం అంటే ఇందాకే చెప్పాను. ఉపాధి అంటే పరిశ్రమ, గంజాయి పరిశ్రమ అని అంతేగా. అది ఈయన భరతరామ్ గారు ఆరు ఏడు ఉమెన్ ఎంపవర్మెంట్ అంట. ఎంపవర్మెంట్ అంటే మహిళలకంట ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి పెద్ద పెద్ద స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి కోచింగ్లు అవి ఇచ్చి అవన్నీ చేస్తారు.
ఏ మేము కూటమి తరపున ప్రతి వార్డుకి వెళ్తే మహిళలు ముందుకొచ్చి మా కోసం ఏమీ చేయొద్దు బాబు, ముందు చెత్త పని తీయమంటున్నారు వాళ్ళు. మహిళలందరూ ఉన్న చెత్త పని తీసేయండి, కరెంటు బిల్లు పెరిగిపోయాయి, కూరగాయల రేట్లు పెరిగిపోయాయి, పప్పుల రేట్లు అన్నీ పెరిగిపోయాయి, నాలుగు గోలెడుతుంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయనంట స్కిల్ డెవలప్మెంట్ అయ్యి పెట్టేసి వాళ్ళకి కోచింగ్లు అయ్యి ఇస్తారంట. అది భరత్ రావు గారు ఏడోది. ఎనిమిదో ఎనిమిదోది ఇంక్యుబేషన్ సెంటర్స్, స్టార్టప్స్. వీటిని అంటే ఎలాగంట యువతకి మహిళలకి కొత్త కాన్సెప్ట్ తోటి అంట స్టార్టప్స్. ఎలాగంటే కొబ్బరికాయలు, అలోవెరా పూలతోటంట కొబ్బరికాయలు వ్యాపారం చేస్తాయంట ఈయన. రాజమండ్రిలో ఉన్న నలభై రెండు నియోజకవర్గ నలభై రెండు వార్డుల్లో ఎక్కడేస్తాడు ఈయన కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు ఏం ఏం చేస్తాడు ఈయన? అసలు ఆమె ఏంటి, దేనికి వచ్చింది, అసలు ఆలోచన ఎలాగొచ్చింది దీనికి?